ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
గ్రామాల సమగ్ర అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యం. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. అమరాపురం, సెప్టెంబర్ ఇరవై మూడు. గ్రామాల సమగ్ర అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి నిద్రగట్ట గ్రామంలో నిర్వహించిన కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే నాలుగు వేల రూపాయలకు పెన్షన్లు పెంచి మెగా డీఎస్సీ ప్రకటన, పేదలకి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు, తాగునీటి సమస్య పరిష్కారానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి తాగునీటి పథకం ఏర్పాటు తదితర ఎన్నో ప్రజా ప్రయోజకర కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. వంద రోజుల్లో పార్టీ హయాంలో మడకశిర ఎమ్మెల్యే నియోజకవర్గ మడకశిర నియోజకవర్గంలోని రాళ్లపల్లి, రత్నగిరి రిజర్వాయర్లు, వక్క మార్కెట్ మంజూరు, మడకశిరని పారిశ్రామిక హబ్గా మార్చేందుకు నాంది పలకడం జరిగిందన్నారు. సంపాదన సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న గొప్ప వ్యక్తి మా నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. గత వైసీపీ పాలనలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి సాక్షాత్తు కలియుగ దైవమైన తిరుపతి వెంకన్న సన్నిధిలో కూడా హైందవ ధర్మాన్ని మంటగలిపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని వారు ఆరోపించారు. ఈ సందర్భంగా నిద్రగట్ట గ్రామస్తులు నిద్రగట్ట గ్రామం నుండి పెట్రోల్ బంక్ వరకు, అదేవిధంగా నిద్రగట్ట నుండి కెంకర గ్రామం వరకు గ్రామస్తులు వెళ్లడానికి సరైన రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆ రహదారి నిర్మాణాన్ని వెంటనే చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు దృష్టికి గ్రామస్తులు తీసుకువెళ్లారు. అదేవిధంగా గ్రామంలో త్రాగునీటి కోసం ఓవర్ హెడ్ ట్యాంకుని నిర్మించాలని ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళగా ఆయన వెంటనే స్పందించి ఓవర్ ట్యాంకు నిర్మాణాని కోసం ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటికే ప్రభుత్వం దగ్గర నిధులు సిద్ధంగా ఉన్నాయని, ఈ నిర్మాణాన్ని త్వరలో చేపట్టి పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవం కూడా చేయనున్నట్లు ఆయన గ్రామస్తులకి హామీ ఇచ్చారు. అదేవిధంగా రహదారుల నిర్మాణం కూడా చేపట్టడానికి చర్యలు తీసుకుంటామన్నారు. నిద్రగట్ట పంచాయతీలోని నాలుగు గ్రామాలకు సీసీ రోడ్లు వేయడానికి నలభై నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు మంజూరు చేసిందన్నారు. గుడిబండాలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అంతరార్థంగా నిలిచిపోయిన అర్ధాంతరంగా నిలిచిపోయిన గురుకుల పాఠశాల భవన నిర్మాణాలకు ప్రభుత్వం ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇలా మడకశిర నియోజకవర్గాన్ని ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే అభివృద్ధి బాటలో తాను తీసుకువెళ్తుంటే సాక్షి దినపత్రికలో నాపై లేనిపోని ఆరోపణలు చేయడం చాలా బాధాకరంగా ఉందన్నారు. త్వరలోనే నియోజకవర్గ వ్యాప్తంగా పదిహేను లక్షల నూతన పెన్షన్లు మంజూరవుతాయని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా ప్రతి ఇంటికి త్వరలోనే కుళాయి కనెక్షన్ ఇచ్చి త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మహిళా సంఘం సభ్యులకి మంజూరైన లక్షలాది రూపాయల చెక్కుల్ని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, ఎంపీ పార్థసారథి, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి చేతుల మీద చేతుల మహిళకు మహిళలకి పంపిణీ చేశారు.
కొలాయ్ ఇచ్చి నెరవేరుస్తాం. ఇవి మా హామీలు, తప్పకుండా నెరవేరుస్తాం. ఇక ఒక్కది కూడా చెప్పాం, ఆ రోజు ప్రాసెసింగ్ యూనిట్ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొంత రిలీజ్ అయితే అర్ధాంతరంతో ఆగిపోయింది. అది పూర్తి చేస్తాం తప్పకుండా. మీకే మీకు మేము ఒకటే అంటున్నాం, రేపు భవిష్యత్తులో మేము ఎన్నికల ప్రచారంలో అభివృద్ధి చేసి ఓట్లు అడుగుతాం. మీకే సిగ్గు ఎగ్గుంటే మీరు ఐదు ముందు గత ఐదు సంవత్సరాల అడిగి సావండి అని ఈ సందర్భంగా తెలియజేస్తా. సిగ్గు ఎగ్గలేదా వాళ్ళు అసలు? ఆ పత్రిక అవినీతి పుత్రిక, ఆ పత్రిక అంతా కూడా వాడి పుట్టుకే ఆ నాలుగు గోడల మీద అవినీతి దాని మీద పుట్టినటువంటి ఈ పత్రిక, దీనికి సిగ్గు ఎగ్గులేదు అసలు. ఆ ఈర్లి కప్ప ఈర్ల కప్పన ఆ పెద్ద మనిషి నిజంగా అట్లా చెప్పినట్టు చాలా మంచోడు, కానీ వాళ్ళ పత్రిక యాజమాన్యమే రాసింటారు అనుకుంటున్నా. ఆయన కొంచెం తెలివితేటలున్నా మంచిగానే ఉంటాడు, కానీ ఆ పత్రిక యాజమాన్యమే రాయించింది అనుకుంటున్నా ఈ రాతలన్నీ కూడా. నా మీద కూడా ఒకసారి రాశారు రెండు వేల.
నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఫ్రిడ్జ్ కాలిపోయినా, టీవీ కాలిపోయినా, ఆ ఇంట్లో ఏ నష్టం జరిగినా సమగ్ర సర్వే చేయించి ప్రతి బాధిత కుటుంబాన్ని దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టం ఇచ్చినటువంటి, నష్టపరిహారం ఇచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడి మీద క్లిష్ట పరిస్థితుల్ని మీ ఎమ్మెల్యే గారు ఉండేది, మీ ముఖ్యమంత్రి గారు ఉండేది. ఒక్క మార్కెట్కి సంబంధించి రాసినారు, పాపం ఒక్క రైతులు నష్టపోయినారంట వంద రోజుల్లో. ఐదు సంవత్సరాలు పండగ చేసుకున్నారా ఒక్క రైతులు? ఐదు సంవత్సరాలు గాడులు చేస్తాంటారా గాడిద నా కొడుకల్లారా? మీ ముఖ్యమంత్రి, మీ ఎమ్మెల్యే ఒక్క మార్కెట్ ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానే ఆయన ఒక్క రైతులతో మా గుండుమల్లిలో మాట్లాడి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు అమరాపురం ప్రాంతంలో భూమిని చూడడం జరిగింది. నేను కూడా ల్యాండ్ చూడడం జరిగింది. అది శాంక్షన్ అయింది. ఖచ్చితంగా ఒక్క మార్కెట్ ఏర్పడుతుంది. అరే వంద రోజుల్లో సాధ్యమయ్యే పనులు ఇవి. ఒక కిలోమీటర్ సీసీ రోడ్లు వేసినారా ఐదు సంవత్సరాల్లో? ఒక్క కిలోమీటర్. ఇప్పుడు నలభై ఐదు లక్షల రూపాయలు మీ పంచాయతీకి శాంక్షన్ చేసినాం. ట్యాంకర్కి ముప్పై నాలుగు లక్షలు.
బిల్డింగ్లు, గురుకుల పాఠశాలలు అసంపూర్ణంగా ఉన్నాయి. నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీ గ్రామాల్ని, పంచాయతీల్ని ఒకసారి మనందరం చూసుకుంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పంచాయతీ కార్యాలయంలో, పంచాయతీ అకౌంట్లలో ఒక్క రూపాయి డబ్బులు లేవు. కనీసం తాగునీటి సౌకర్యానికి చిన్న చిన్న బోర్లు మరమ్మతులు చేసుకోవడానికి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు. పంచాయతీ కార్యాలయాలు కరెంటు బిల్లులు కట్టుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల పరిపాలన ఉంటే గ్రామాల అభివృద్ధితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని నమ్మినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రతి పంచాయతీకి జనాభా దామాషా ప్రకారం నిధులు మంజూరు చేయడం జరిగింది. కానీ అదేవిధంగా మీరు అడిగిన రోడ్డు కూడా త్వరలో ప్రపోజల్ పెట్టించి అది కూడా చేయిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, మీ సర్పంచ్ గారు, ఈ గ్రామ పెద్దలందరూ, నాయకులందరూ ఇచ్చినటువంటి ఈ వినతి పత్రంలో ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లన్నిటిని కూడా సాధ్యమయ్యేటువంటి ప్రతి డిమాండ్ని పరిష్కరిస్తాము, అవన్నీ అమలు చేస్తామని కూడా మీ అందరి సమక్షంలో హామీ ఇస్తూ, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజల వద్దకు ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్ళి మాట్లాడి మనం ఏం చేసాం, వాళ్ళకి ఏం కావాలి తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఈ వంద రోజుల్లో ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ రావడం జరిగింది. పెన్షన్ కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, మెగా డిఎస్సి కానీ ఇలాంటి అనేక కార్యక్రమాల్ని అమలు చేస్తూ రావడం జరిగింది. సిలిండర్, ఉచిత సిలిండర్ని దీపావళి పండుగ రోజు ఉచిత సిలిండర్ కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తా ఉన్నారు. అదేవిధంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా సంక్రాంతి పండుగ అటు ఇటు ఆ కార్యక్రమం కూడా ప్రారంభిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న రోజుకి రాష్ట్ర ఖజానాలో ఒక్క రూపాయి లేదు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి వెళ్ళిపోయాడు. అలాంటి సందర్భంలో ఎన్నికల ముందు అవ్వాతాతలకు ఇచ్చినటువంటి మాట నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా మొన్న నెల ఒకటో తారీఖు ఆదివారం వస్తుందని చెప్పి శనివారం ముందు రోజే భారతదేశంలో ఎక్కడా కూడా పెన్షన్ ముందు రోజు పంచినటువంటి సందర్భం లేదు.
ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు తప్ప నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
మంచి ప్రభుత్వము అని. మరి మడకశిర నియోజకవర్గంలో ఏమంటున్నారు? ఎంఎస్ రాజు గారు చాలా మంచి ఎమ్మెల్యే అంటున్నారు. పార్థసారథి గారు చాలా మంచి ఎంపీ అంటున్నారు. కారణం, నాలుగో తేదీ జూలైన కౌంటింగ్ పూర్తి అయితే ప్రమాణ స్వీకారం చేసేదానికి నా ముందరనే మరుసటి రోజు నుంచినే ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఏమేమి కావాలి, ఏ ఏ మండలాల్లో ఏ ఏ గ్రామంలో ఏ ఏ అవసరాలు ఉన్నాయి, అవి తీర్చడానికి కౌంటింగ్ అయిన రోజు సాయంత్రం నుంచినే ప్రయత్నాలు ప్రారంభించినారు. ఎన్నికల్లో ఒకటి మడకశిర మేనిఫెస్టో అని ఒకటి మడకశిర అభివృద్ధికి కావాల్సినటువంటి పది అంశాల్ని ఒకటి రిలీజ్ చేసినాం. దాంట్లో రిజర్వాయర్లు కడతామని చెప్తే ఇంకా మిగతా అంశాల కోసం గెలిచిన నెలకే ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రిని పిలిపించినటువంటి ఘనత కూడా మన ఎమ్మెల్యే గారికి, మన మాజీ శాసనమండలి సభ్యులు గుండుమల తిప్పేస్వామన్న గారికి, మన ఎంపీ గారు పార్థసారథి గారికి దక్కుతుంది. ఆయన మరికి మడకశిర మీద ప్రేమ ఉందో లేదంటే ఎంఎస్ రాజు గారి మీద ప్రేమ ఉందో తెలియదు, కానీ అడిగిన వాటన్నిటికీ సరేసారు, ఏదో ఒకటే ఒకటి తప్పితే. ఇప్పుడు మా రవి ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు, అర్ధంతరంగా ఆగిపోయింటే గురుకుల పాఠశాలలో వాటికి మంజూరు కూడా జీవో వచ్చేస్తా ఉంది. ఆ విషయాలన్నీ వివరంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాట్లాడతారు.